ఒంగోలు PVR మున్సిపల్ బాలుర ఉన్నత పాఠశాలలో పాఠశాల మైదానంలో ఆదివారం నిర్వహించిన ప్రకాశం బాలోత్సవం కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా సుమారు ఐదు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనకు మొత్తం ఎనిమిది వేదికలను ఏర్పాటు చేయగా వ్యాసరచన మరియు వైజ్ఞానిక ప్రదర్శనలు పాఠశాల తరగతి గదులలో ఆవరణలో నిర్వహించారు. విద్యార్థులు లఘునాటికలు, జానపద నృత్యాలు, ఏకపాత్రలు, కోలాటం ఇలా యాభై నాలుగు విభాగాల్లో ప్రదర్శించారు. అదేవిధంగా పద్యం చెప్పడం, కథ చెప్పడం, మట్టితో వ్యవసాయ పరికరాలను తయారు చేయడం వంటివి ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ హాజరై మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు పలు రంగాల విజ్ఞానం అవసరమని అన్నారు. ఆ విజ్ఞానాన్ని వెలికి తీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని తెలిపారు. ఎస్పీ ఏఆర్ దామోదర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుంచే చెడు అలవాట్లకు, ముఖ్యంగా మాదక ద్రవ్యాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు జాగ్రత్త వహించాలని అన్నారు. డీఈఓ కిరణ్ కుమార్ మాట్లాడుతూ విద్యాశాఖకు అభినందనీయమని అన్నారు. నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ బాలోత్సవం విద్యా ప్రగతికి విద్యార్థుల్లోని ప్రతిభా పాటవాలను వెలికి తీసేందుకు ఉపయోగపడుతుందని అన్నారు. డాక్టర్ సతీష్ మాట్లాడుతూ సమాజ ప్రగతికి విద్యార్థులే పునాదులని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బండారు లక్ష్మీనారాయణ, కార్యదర్శి సుబ్రహ్మణ్యం, ఉపాధ్యక్షులు నాయుడు మాల్యాద్రి, కల్చరల్ కోఆర్డినేటర్ దామా శ్రీను మరియు కొండూరు వెంకట నరసింహం, నందవరపు జాన్ సాహెబ్, కటకం వెంకటేశ్వర్లు, భోగ్యం ఏడుకొండలు మరియు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Come to the dais. Six minutes పెట్టాయి బాబు. టైం టైం సెట్ చేయి. ఉండాలి అందరూ. భోజ.
పౌర్ణమి నాట్యం చేస్తున్నట్లేదు.
నేను కూతురు పుట్టిందని అనుకోలేదే, అది నేనే ఈ చేతులతో చంపేస్తాను. అది
ఎంసెట్లో సీట్ సాధిస్తానమ్మా, ప్లీజ్. సంవత్సరం ఊరికి వెళ్ళట్లేదా? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ జనార్దన్ గారిని గౌరవంగా
పలుకుతూ ఒకసారి సైడ్ ఇవ్వండి సార్.
బాలోత్సవం ద్వితీయ బాలోత్సవం.
అందరికీ నమస్కారాలు.
మా సొంతం భూమి మా సొంతం. ఆ మాటకొస్తే పంటలు కావాలా తెల్ల కుక్కలారా? నువ్వు పండించావా నీ అబ్బ పండించాడా? You bloody Indian rascal! నీకు చేతులు ఉన్నవి మా కాళ్ళు మొక్కడానికే కానీ మా మీద ఎత్తడానికి కాదు రామరాజు. ఎత్తుతారా ఎత్తుతారు. నవ మాసాలు మోసి పేగు తెంచుకు పుట్టిన పసి బిడ్డల మీద నీ ఇలాంటి వాళ్ళు చేయి వేసినప్పుడు పసి పిల్లవాడు కాదురా, పని ముసలివాడిని చేయి ఎత్తుతాడు. Your dreams are high and keep on. They are British. ఇంటి పన్ను కట్టారు కానీ నా ఒంటి పన్ను మర్చిపోయారా?
ఏం మాట్లాడరా కుక్కలు? ఏమన్నా నీ కాళ్ళ కింద బానిసనై బతకాలా? సరిగ్గా చూడరా ఎవరి కాలి కింద ఎవరు ఉన్నారో. మా భారతదేశంలో ఆడపిల్లలంటే అలుసు అనుకున్నారా? ఒక్కసారి ఎదురు తిరిగారంటే ఆది పరాశక్తులు అవుతారా?
మీకు మీరు మా బ్రిటిష్ గవర్నమెంట్ పై ఎదురు తిరుగుతారా? ఎవరిని చూసుకొని రా మీకు ఇంత ధైర్యం? చెప్పకపోతే ఇక్కడే చంపేస్తాం రా బానిస కుక్కల్లారా. లేవండి రా తెల్ల కుక్కల్లారా, మోకాళ్ళ మీద కూర్చోండి. మాకు ఈ ధైర్యం ఇచ్చింది నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇప్పుడు చెప్పురా, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. तुम मुझे खून दो, तुम मुझे आजादी दूंगा.
రఘుపతి రాఘవ రాజా రామ సీత భాగవ సీతారామ.
ఈ లోకంలో యుద్ధాల వల్లనే విజయాలు రావు. శాంతియుతంగా వచ్చే విజయమే అసలైన విజయం అవుతుంది. సత్యాన్ని పాటించే వారికి ఈ లోకంలో ఎదురు లేదు. సత్యమేవ జయతే.
అయ్యో అయ్యో, నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని కాపాడే వాళ్ళు లేరా? అయ్యో అయ్యో, నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని కాపాడండి, అయ్యో నా బిడ్డని కాపాడండి, నా బిడ్డని కాపాడే వాళ్ళు లేరా? అయ్యో అయ్యో, నా బిడ్డని కాపాడండి.
ఈ స్కాండల్ ఆడదానికి మమ్మల్ని చంపేదానమ్మా.
మీరు మా కాలు కింద బతికే బానిస కుక్కలు. You bloody Indian dogs.
ఈ కార్యక్రమానికి వచ్చి.
ఎందుకమ్మా ఇంత పని చేసావు సౌమ్య? ఎందుకమ్మా ఇంత పని చేసావు? లేగు అమ్మా సౌమ్య, సౌమ్య లేగు సౌమ్య.
అయ్యో, ఇక్కడ ఏదో లెటర్ రాసిందండి.
సౌమ్య లేగు సౌమ్య.
క్షమించండి నాన్న, మీ కనులు కనాలనుకున్న కలలను నా కనులు కనలేకపోతున్నాయి.
అమ్మ సౌమ్య లేగు సౌమ్య, ఎంత పని చేసావు
మీ ఆశలను ఆశయాలను నెరవేర్చలేకపోతున్నాను. అందుకే మీకు నా ముఖం చూపించలేక వెళ్ళిపోతున్నాను. Love you.
Soumya.
జిల్లాలో ఉండే అన్ని ప్రైవేట్ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ అందరూ కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి స్కూల్ కూడా, ప్రతి విద్యార్థి కూడా ఒక టాలెంట్ని ఇక్కడ ఉండే విధంగా వాళ్ళు చేసే ఈరోజు ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకపోతే వాళ్ళు చేసిన ఇదివరకు ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్స్ ఇవన్నీ కూడా నేను చూసుకొని వచ్చాను, అవి కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ టాలెంట్ ప్రకారంగా ప్రతి స్కూల్ కూడా ఈరోజు సాయంత్రం దాకా ఇవన్నీ కూడా ప్రోగ్రామ్స్ పెట్టుకోవటం, దానికి ప్రైజులు కూడా అలాట్ చేయటం, ఇవన్నీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశం మెయిన్గా పిల్లలలో ఉండే టాలెంట్ని బయటకు తీసుకోవటం. ఈరోజు ఇందాక ఇప్పుడే నేను ఒక చూసా, ఒకటి చిన్న మన వాళ్ళ ఒక ప్రదర్శన చూశాను, చాలా చక్కగా చేశారు. ఈరోజు ప్రతి తల్లిదండ్రులు కూడా మనం ఏం చదివిస్తున్నాం అనేది కాదు, వాళ్ళకి ఏ ఆలోచనలో ఉందనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు వాళ్ళ ఆలోచన విధానాలతో కానీ వాళ్ళని ప్రోత్సహిస్తే ఖచ్చితంగా సమాజంలో ఒక మంచి మార్గంలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ మన ఇంట్రెస్ట్ వాళ్ళ మీద పెట్టి వాళ్ళని ఇదే కావాలి అని చెప్పేసి బలవంతం చేయటం వల్ల ఖచ్చితంగా వాళ్ళు వేరే విధంగా మీ మీద యాంటీ అయ్యే పరిస్థితులు కూడా.
ప్రకాశం జిల్లా బాలోత్సవాలు. ఈ బాలోత్సవాల్లో చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా బాలబాలికలు పాల్గొంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ బాలబాలికలకు జరిగేటటువంటి బాలోత్సవాల్లో తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి కోలాటాలు కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, మట్టితో బొమ్మలు కావచ్చు, ముగ్గులు కావచ్చు, అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు మన పీవీఆర్ స్కూల్లో జరుపుతూ ఉన్నారు. మరి ఇలాంటి కార్యక్రమాలకి పెద్దల సహకారము, అలాగే మన మాస్టర్లు కూడా ఎంతో ఉల్లాసంగా పిల్లల్ని తీసుకొచ్చి ఎంతో శ్రమ కోర్చి కూడా ఈ బాలోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంత ఇంతింత ఒట్టుడు ఇంతయి చాలా ఉల్లాసంగా జరగాలని చెప్పి మేము కళాకారులుగా మరి కోలాటాలకి జడ్జీలుగా పిలిచారు. కొండూరి నరసింహరావు గారిని, బి ఏడుకొండల గారిని, కటకం వెంకటేశ్వర్లు గారిని, నందవరపు జానసాహెబ్ గారిని. మరి మా వంతు కర్తవ్యం మేము ఈ జడ్జిమెంట్ చేశాము. ఇలా ప్రతి సంవత్సరం కూడా జరగాలని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం. అలాగే నా పేరు నందవరపు జానసాహెబ్ గారు, కోలాట మాస్టరు. అలాగే కొండూరి నరసింహ మాస్టర్ గారు, మరి వారు కూడా సీనియర్లు. మరి కోలాటాలు అంతరిస్తున్నటువంటి సమయంలో మరి అనేక స్కూళ్ళ టీచర్లు వాళ్ళకై వాళ్ళు నేర్పించటం కానీ, మాలాంటి మాస్టర్లని పిలిపించి నేర్పించటం కానీ, ఈ కోలాటాలు ఈ కళారూపాలు కనుమరుగు కాకుండా బతికిస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నాం. అంతేకాకుండా మరి ఈ కోలాట మాస్టర్లు మరి మన జిల్లాలో అనేక మంది ఉన్నారు. వాళ్ళకి ప్రతి స్కూల్లో ఒక గంట అయినా సరే వాళ్ళకి కోలాటం నేర్పించే అవకాశం కల్పించి వాళ్ళ జీవనోపాధి కూడా ఉపయోగపడతారని చెప్పి అటు ప్రభుత్వం వాళ్ళని ఇటు పెద్దలను మేము మనసారా కోరుకుంటున్నాం. మా వయసు పైన పడింది, మరి కళాకారులు తయారు కావాలంటే ఇలాంటి కళారూపాలు నేర్పించాలి. మా అనుభవాలు వాళ్ళకి నేర్పించడానికి మేము సిద్ధమై ఉన్నాము. అలా ఏ స్కూల్లోకి పిలిచినా కూడా మా వృత్తి మాకు అందించి మా కళారూపాలని ఉపయోగించుకుంటారని చెప్పి, మా అనుభవాలను ఉపయోగించుకుంటారని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
ఈరోజు ద్వితీయ బా ప్రకాశం బాల మహోత్సవం అద్భుతంగా చాలా హుందాతనంగా జరిగింది. దాదాపు ఐదు వేల మంది విద్యార్థులు వివిధ పోటీల్లో పాల్గొన్నారు. అకాడమిక్ విభాగాల్లో కానీ నాన్ అకాడమిక్ విభాగాల్లో కానీ యాభై ఐదు అంశాల్లో పాల్గొని తమ ప్రతిభను చాటుకున్నారు. ప్రతి అంశంలోనూ విద్యార్థులు తమలో ఉన్న నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి ఎన్నో ఎంతో కష్టపడి వాళ్ళు ప్రదర్శించగలిగారు. పిల్లల యొక్క ప్రదర్శనలు కనుక చూసినట్లయితే మనకి వారు ప్రతి ఒక్కరు కూడా చాలా పోటీతత్వంతో ఒకరిని మించి ఒకరు ప్రదర్శించడం జరిగింది. అలానే సైంటిఫిక్ సంబంధించి ప్రాజెక్టుల్లో కానీ అద్భుతమైన ప్రాజెక్టులు పిల్లలు చేశారు. అలానే ఫ్రీడమ్ బర్డ్స్ వారి ద్వారా అర్బన్ ఫార్మింగ్ విషయంలో కూడా పిల్లలు దగ్గర దగ్గరగా నాలుగు వేల మందికి సీడ్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి అలానే ఉపాసన హాస్పిటల్ వాళ్ళు కానీ వాళ్ళు బాగా సేవలు అందించారు. మరి ప్రకాశం జిల్లా పోలీసు వారు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి అంశంలో కూడా తోడుండి వారు మమ్మల్ని ముందుకు నడిపించారు. కార్యక్రమాన్ని దిగ్విజయంగా అద్భుతంగా నడిపినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.